जग में साचो तेरो नाम।
ఐదు వందల యాభై సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఇప్పుడే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కొద్ది సెకండ్లలో జరగబోతోంది. సో
राम को यहाँ पर लाने का जो मुहूर्त है वो अद्भुत है और इससे राम राज्य की प्रतिस्थापना करने में भारत को अवश्य अवश्य मदद मिलेगी। और
उसका साक्षी बन रहा है। समूचे भारत के सभी पंथ।
जय श्री राम, जय श्री राम, श्री राम, जय जय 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 श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, जय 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 श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम।
तू ही माता तू ही पिता है,
तू ही माता तू ही पिता है,
तू ही तो है राधा का श्याम।
हे राम हे राम हे राम हे राम। ఈరోజు అయోధ్యలో అనేక శతాబ్దాల కల అయినటువంటి శ్రీరామ మందిర నిర్మాణం అయోధ్య రామ జన్మభూమిలో మొదటి దశ పూర్తయి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఇది ప్రపంచంలోని హిందువులందరూ, దేశంలోని ప్రజలందరూ ఒక అద్భుతమైన పండుగగా జరుపుకునేటువంటి ఈరోజు. ఈ రోజులో ఈరోజు కేవలం కొద్ది మందికే అయోధ్యకు వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొని శ్రీరామచంద్రుడి దర్శనం చేసుకునేటువంటి భాగ్యం లభించినప్పటికీ ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నుంచి తొమ్మిది రైళ్లని, ప్రత్యేక రైళ్లని ఆంధ్రప్రదేశ్ మార్గంగా ఆంధ్రప్రదేశ్ నుండి అయోధ్య వరకు నడపాలని, తద్వారా దాదాపుగా పదమూడు పద్నాలుగు వేల మందికి ఈ రైలు సదుపాయం, ప్రత్యేక రైలు సదుపాయం ద్వారా త్వరలోనే దర్శన భాగ్యం కలిగించేటువంటి ఏర్పాట్లని కేంద్ర ప్రభుత్వం, రైల్వే శాఖ చేసింది. అయోధ్య అన్న పుణ్యక్షేత్రం ఇప్పుడు రానున్న కొన్ని సంవత్సరాల పాటు భక్తులతో కిటకిటలాడుతూ దేశంలోని హిందూ భక్తులందరికీ కూడా ఒక ఆధ్యాత్మిక నగరిగా మరొకసారి మారనుంది. సో అటువంటి అత్యంత విశిష్టమైనటువంటి ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిగా ఈ కార్యక్రమం జరగటం కొన్ని శతాబ్దాల పాటు గుర్తుండిపోయేటువంటి ఒక పండుగ దినం. సో ఈ దేశ ప్రజలందరికీ, హిందువులకి, రామభక్తులకి అందరికీ కూడా మా తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
నమో వెంకటేశాయ. నా పేరు సునీత కొటారి. నేను శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ ఏపీ అండ్ తెలంగాణకి డైరెక్టర్గా ఉన్నాను. తాళ్లపాక అన్నమాచార్యుల వంశీకుల ఆధ్వర్యంలో నడిచే మా శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ ద్వారా ఇంతటి చారిత్రాత్మక ఘట్టం జరగడం అనేది నిజంగా మా పూర్వజన్మ సుకృతం అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఎంతోమంది ఎదురు చూసి ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో తరాలు ఈ మహత్ భాగ్యాన్ని చూడటం కోసం తరించిపోయి ఎన్నో త్యాగాలు చేసి ఐదు వందల ఏళ్ల తర్వాత మన తరం చేసుకున్న పూర్వజన్మ సుకృతం, మన పెద్దల అదృష్టం మనల్ని వరించి మనం ఈరోజు ఇంతటి చారిత్రాత్మక ఘట్టానికి సాక్షిభూతంగా ఉండి మన కన్నులారా శ్రీరాముల వారి ప్రతిష్టా కార్యక్రమాన్ని చూసాము. ఆ సందర్భంగా మేమందరం కూడా ఒక ఐదు వందల మంది మహిళలు ఒక చోటుగా ఇక్కడ అన్నమయ్య విగ్రహం సముద్ర తీరాన చేరి ఇక్కడ ఆ హనుమాన్ చాలీసా పారాయణం, సుందరాకాండ పారాయణం, కోలాటాలు మరియు రామనామ సంకీర్తనతో హోరెత్తించి మా రామనామ సంకీర్తనలు ఈ సాగర తరంగాల ద్వారా సరయూ నదికి చేరి శ్రీరాముల వారి పాదాలను తాకాలని మా అందరి ఆకాంక్ష. మాకు ఈ కార్యక్రమానికి ఎంతగానో సహకరించిన రామకృష్ణ గారికి, శ్యామ్ సుందర్ గారు, గాయత్రి దంపతుల గారికి, ముఖ్యంగా మా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జీవీఎల్ గారికి మా మనస్పూర్వక నమస్సుమాంజలి.
ప్రపంచం మొత్తానికి రాజధాని ఏదయ్యా అంటే అయోధ్య కిందే చెప్తారు. పురాణాల్లో కూడా అయోధ్యనే ప్రపంచ రాజధానిగా చెప్పడం గదిగా జరిగింది. ఏ యోధుడు కూడా జయింపజాలనటువంటి రాజ్యం ఏదైనా ఉంటే అది అయోధ్య. ఈ అయోధ్యని మనం చేరుకోవాలంటే పెద్దలు మనకు ఉపదేశం చేసిన ఏకైక మంత్రం జై శ్రీరామ్. ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా జై శ్రీరామ్ అనే నాదంతో మారుమ్రోగుతోంది. అటువంటి పండగ వాతావరణాన్ని ఇక్కడ సోదర సునీతారాయణ ఆధ్వర్యంలో ఎంతోమంది స్త్రీమూర్తులు జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ, కోలాటం చేస్తూ తమ భక్తిని చాటుకుంటున్నారు. వారందరికీ కూడా శ్రీరాముడు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.